జై బలో వాసవి మాతాకి. ఈరోజు veerlapatiSravankumar గారి ఆధ్వర్యంలో వారి పుట్టినరోజు సందర్భంగా మన వాసవి న్యూస్ ఛానల్, మన ఛానల్ మన వాయిస్ పద్ధతిలో ఈ రోజు నుంచి ఛానల్ ప్రారంభం కాబోతుంది. వా స వి అని అంటేనే అది ఒక మహామంత్రం. శక్తిత్రయం, మూర్తిత్రయం, మూడు బీజాక్షరాలే వా స వి. వా అంటే వరలక్ష్మి లక్ష్మీదేవి, స అంటే సరస్వతీమాత, వి అంటే విశ్వేశ్వరి పార్వతి. త్రి శక్తి స్వరూపిణి ఆ నామంలో బీజాక్షరాలు. వా అంటే వాసుదేవుడు విష్ణుమూర్తి, స అంటే సత్యలోకాధిపతి బ్రహ్మ, వి అనగా విశ్వేశ్వరుడు ఈశ్వరుడు. అంత త్రిమూర్తుల యొక్క మూడు బీజాక్షరాలు కలిపినటువంటి నామమే వా స వి.
రామకోటి తరువాత వాసవి కోటికి ఇంత ప్రాముఖ్యత ఈ నామాల వల్ల, ఈ మంత్రం వల్లనే ప్రకటితమైంది. అలాంటి వాసవి అమ్మవారి పేరుతో ఈ రోజున ఛానల్ ప్రారంభం కావటం మన వైశ్యులందరికీ కూడా ఒక గర్వకారణం. మన veerlapatiSravankumar గారు ఈ రోజున వారి బర్త్డే సందర్భంగాను మమ్మల్ని ఆహ్వానించి ఈ ఛానల్ని ఈ రోజు నుంచి ప్రారంభం మాతో చేయించడం కూడా మాకు కూడా ఎంతో ఆనందకరం. వారికి మా ఆశీస్సులు ఎప్పుడూ అందిస్తున్నాము. అంతేకాకుండా వారికి చేదోడు వాదోడుగా ఈ ఛానల్కి తమ వంతు కృషిగా చేస్తున్న వారి ధర్మపత్ని నళిని గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి బిడ్డలు కూడా ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో న్యూస్ పరంగా సేవను అందిస్తూ ఉన్నారు, అందిస్తారు. వీరు దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎంతో న్యూస్ని, వార్తల్ని మన aryavysya లోకానికి, ప్రపంచానికి, హైదరాబాదు, తెలంగాణకు కూడా వాళ్ళు ఎంతో అందించాలని కోరుతున్నాము. అంతేకాకుండా మన ఏ న్యూస్ ఛానల్ అయినా సరే మన వైశ్యులు ప్రారంభం చేయటం ఎంతో మంది చేసి ఉన్న అందరూ కూడా విజయాన్ని పొందారు. వారందరూ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఒక పత్రికా రంగంలో కానీ, ఒక న్యూస్ ఛానల్గా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పత్రిక ద్వారా అలాగే న్యూస్ ఛానల్ ద్వారా ఎంతో మంది విజయాన్ని పొందారు, ధనం సంపాదించారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు, సన్మానాలు పొందారు. అలాంటి కోవకి మన శ్రవణ్ కుమార్ గారు కూడా ఈ రోజు ప్రారంభం చేస్తూ ఉన్నత శిఖరాల్ని వారు అధిరోహించాలని మరొకసారి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నా సహపాఠి మిత్రులైనటువంటి ఎల్వి కుమార్ గారికి, అలాగే వామ్ అధ్యక్షులైనటువంటి పసుమర్తి మల్లికార్జునరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
అమ్మవారి ఆశీస్సులు, వాసవి మాత ఆశీస్సులు, నా పుట్టినరోజు నాడు యాదృచ్ఛికంగా కలిసి వచ్చినటువంటి మహానుభావులు, గురుతుల్యులు, వాసవి మాత ముద్దుబిడ్డ, వాసవి ప్రవచనకర్త వేమా సుబ్రహ్మణ్య గారు రావడం, ఈ ఛానల్ లోగోను ఆవిష్కరించడం, దానికి అతిథులుగా ఎల్వి కుమార్ గారును, మల్లికార్జున guptha గారును, వామ అధ్యక్షులు గారును. ఎల్వి కుమార్ అంటే మన vysya సంఘంలో పెద్ద లీడర్, మన అందరికి తెలిసింది. అన్నా ఎవరి బాధ ఉంది, ఆపద ఉంది అంటే ముందున్నటువంటి ధర్మకర్త, vysya బంధువు. వీరి ఆధ్వర్యంలో Vasavi news TV logo launch అవ్వడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ వాసవి న్యూస్ మన అందరి న్యూస్ టీవీ. ఇది ఎవరికి ఎక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా మీ వాయిస్ని, మీ ప్రాబ్లంని పంపిస్తే చాలు, టెలికాస్ట్ చేసి ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్తాము. మీ టాలెంట్ ఏదైనా ఉంటే ప్రజలకు తెలియడానికి కానీ సరియైన వేదికగా వాసవి న్యూస్ ఉపయోగపడుతుందని నేను ఈ మాట సందర్భంగా మాటిస్తున్నాను. Thank you. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వారి గురూజీ ఆధ్వర్యంలో వారి స్వహస్తాలతో దీన్ని వాసవి టీవీని ఇనాగ్రేట్ చేయటం, దానికి చాలా సహృదయులు మా మిత్రులు ఎల్వి కుమార్ గారు, వ్యామ్ గ్లోబల్ నేను global general secretary doctor Pasumarthi Mallikarjun, LV Kumar గారు global secretary treasurer. So వీరి ఆధ్వర్యంలో సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్తూ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ వైశ్యుల యొక్క అన్ని కార్యక్రమాలు, వైశ్యులు అంటేనే వాసవి అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మా అందరి సహకారం ఉంటుందని మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులు నళిని గారికి, వాళ్ళ అమ్మాయిలకి అందరికీ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you. Pasumarthi Mallikarjun.
ఈ రోజు ఒక శుభదినం. ఎందుకంటే veerlapatiSravankumar గారు వారి బర్త్డే సందర్భంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని, అది ఒక గొప్ప వ్యక్తి, మరి వేమ సుబ్రహ్మణ్యం గారంటే వాసవి మాత పారాయణంలో దిట్ట, వారు ఎన్నో వందల కార్యక్రమాలు మరి జరిపించి మనందరికి కూడా వాసవి మాత ఘన చరిత్రను మనందరు తెలియని వాళ్ళకి తెలియజెప్పిన మహానుభావుడు వేమ సుబ్రహ్మణ్యం గారి చేత ఈ రోజు vasavi tv అని చెప్పని veerlapatiSravankumar గారు ప్రారంభం చేసుకోవడం, నిజంగా ఆ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు నేను గాని మా సోదరుడు వరల్డ్ aryavysya మహాసభ గ్లోబల్ సెక్రటరీ పసుమర్తి మల్లికార్జునరావు గారి హృదయపూర్వక మీకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. నిజంగా ఈ రోజు సమాజంలో జరుగుతున్న మంచిని కానీ, చెడును కానీ, తప్పును కానీ, ఒప్పును కానీ ప్రజలందరికీ తెలియజేసేది ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా. మరి అలాంటి బాటలో శ్రవణ్ కుమార్ గారు గత ఎన్నో సంవత్సరాలుగా పయనిస్తూ మరి సమాజానికి మంచి మంచి భావాలను అందజేయడానికి వారి కంకణం పూనుకొని ముందుకు పోతున్న తరుణంలో వాసవి న్యూస్ అని వాయిస్ ఆఫ్ వైశ్యాస్, మన గొంతుక మన వేదిక అని చెప్పని ఒక చక్కటి ఛానల్ వేమ సుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకున్నారు. వారికి పూర్తిగా సర్వేశ్వరుడు వాసవి మాత ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, సౌభాగ్యాలు అన్నీ కలగజేసి మంచిని సమాజానికి ఇవ్వడానికి శ్రవణ్ కుమార్ గారు ముందుండాలని కోరుకుంటూ వారి ధర్మపత్ని అయిన నళిని గారికి, వారి కుమార్తెకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, మరి వాసవి న్యూస్ ఛానల్ ఇంతింతై వటుడింత అని చెప్పని సమాజంలో అందరికీ ఒక మంచిని పంచడానికి, ఎక్కడైతే చెడు జరుగుతుందో దాన్ని సమాజానికి తెలియజేసి కళ్ళు తెరిపించడానికి మరి ఈ ఛానల్ ముందేయాలని కోరుకుంటూ, ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ శ్రవణ్ కుమార్ గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. All the best, congratulations. Thank you, thank you very much.
vasavi news TV వార్తల లోగోని శ్రీమతి సత్యదీప గారు ప్రారంభిస్తున్నారు. ప్రారంభించండి మేడం గారు.
జై వాసవాంబ, జై జై వాసవాంబ. ఓం శ్రీ వాసవాంబాయ నమః. మన ఈ సృష్టిలో అనేకమైనటువంటి కులాలు మతాలు ఉన్నప్పటికీ గొప్పగా పూజనీయ స్థానంలో ఉన్న aryavysya కులములో ఈనాడున ఈ భాగ్యనగరంలో ఎంతో భాగ్యంగా అమ్మవారి ఆశీర్వాదంతో మన శ్రవణ కుమార్ గారు ఈ రోజున మన aryavysya న్యూస్ ఛానల్ని ప్రారంభించిన శుభ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మా చేత ఈ రోజున ఈ కార్యక్రమం నూతనంగా ఓపెనింగ్ చేయబడింది. ఎంతో ఆహ్లాదంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఈ భాగ్యనగరంలో ఇంతటి భాగ్యాన్ని పొందారు మన శ్రవణ కుమార్ గారు. ఎందుకంటే ఎన్నో న్యూస్ ఛానల్స్ ఉంటాయి, కానీ మన aryavysya కులంలో మన vysya జాతి గొప్ప అని చెప్పుకోదైనటువంటి ఎన్నో విషయాలను, ఎన్నో రహస్యాలను, ఎన్నో అనేకమైన అంశాలను వాసవి మాత బోధించిన అనేకమైన అంశాలను, జ్ఞానాలను, ఆత్మ సందేశాలను ఇవన్నీ కూడా మనం ఇక ముందు తెలియజేసుకోబోతున్నాం మన న్యూస్ ఛానల్ ద్వారా. ఇలాంటి న్యూస్ ఛానల్లో మనం ఎంతో గొప్పగా, ఆధ్యాత్మికంగా, ఉన్నతంగా, విజ్ఞానపరంగా ఎంతో ముందుకు ఉన్నతంగా సాగాలని మన శ్రవణ కుమార్ గారికి అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పటికీ ఇలాగే ఉంటూ ఎన్నో బృహత్కర కార్యాలు ఇంకా ముందు ముందుకు సాగాలని, ఎన్నో కార్యక్రమాలు వీరు చేపట్టి విజయవంతంగా విజయ ఓంకారంగా ఈ రోజున ప్రారంభించడం జరిగింది. జై భోలో వాసవి మాతాకి.
Please subscribe Vasavi News TV. ధన్యవాదాలు.
వాసవి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Vasavi. Please like, share and subscribe to Vasavi News TV.